Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మనం గ్రైండర్ని గ్రైండర్లో పప్పు వేసినప్పుడు దోశ పిండికి కానీ ఇడ్లీ పిండి కానీ వేసినప్పుడు ఏంటంటే దాన్ని క్లీన్ చేయడం పెద్ద పని అని చెప్పేసి చాలామంది ఏంటంటే గ్రైండర్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. మిక్సీతో అయితే ఈజీగా అయిపోతుందని చెప్పేసి గ్రైండర్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా పెట్టకండి. నేను చెప్పే ఈ టిప్తో కనుక మీరు క్లీన్ చేసుకుంటే మాత్రం అసలు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం పప్పు కూడా అస్సలు వేస్ట్ అవ్వదు అనమాట. కొంచెం పిండి కూడా సారీ పిండి కూడా అస్సలు వేస్ట్ అవ్వదు. మామూలుగా అయితే మనం మిక్సీలో కూడా పట్టుకుంటాము, కానీ మిక్సీలో పట్టిన దానికంటే ఇలా గ్రైండర్లో పడితే ఏంటంటే పప్పు పిండి అనేది ఎదుగు వస్తుందన్నమాట. పిండి ఎదుగొస్తుంది. తర్వాత ఈ పిండితో చేసిన ఇడ్లీలు కానీ వడలు కానీ చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇది అందరికీ తెలిసిందే. ఇలా తెలిసే మనము మంచిగా వస్తాయి ఇడ్లీలు, పిండి కూడా ఎక్కువగా వస్తుంది గ్రైండర్లో పడితే అని చెప్పి మనం గ్రైండర్ని అయితే తీసుకుంటాము. కానీ ఈ గ్రైండర్లో పప్పు వేయడం, తీయడం, మళ్ళీ అదంతా క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్ అంతా అని చెప్పేసి చాలామంది మా ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే గ్రైండర్ని ఎక్కువగా యూజ్ చేయట్లేదు. మామూలుగా అయితే మిక్సీలో అయితే తొందరగా అయిపోతుంది పని, క్లీనింగ్ కూడా తొందరగా అయిపోతుంది అని చెప్పేసి గ్రైండర్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉంటారు. మనం అన్ని వేలు పెట్టి కొనుక్కున్న ఈ గ్రైండర్ని పక్కన పెట్టేస్తే ఇంకా మనకి వేస్ట్ కదా మనీ అంతా కూడా. అలా కాకుండా మనం తీసుకున్న ఈ గ్రైండర్ని మనం మంచిగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఏమి ఇబ్బంది ఉండదు, ఈజీగా పిండిని తీయవచ్చు. తర్వాత దీన్ని క్లీనింగ్ కూడా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే నేనైతే చెప్తాను. ఇక్కడ నేనైతే పిండి వేసాను, సారీ పప్పు అయితే వేసాను. ఇప్పుడు పప్పు వేసిన తర్వాత ఇక్కడ ఇంకొక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. మనం పప్పు వేసిన తర్వాత పప్పులో కొన్ని వాటర్ అయితే వేస్తాం కదా, ఈ వాటరు మనము పప్పు నలగడానికి అవి కొంచెం కూల్ ఉన్న వాటర్ వేయండి. ఇలా కూల్గా ఉన్న వాటర్ వేయడం వల్ల ఏంటంటే ఇడ్లీలు చేసినప్పుడు ఇడ్లీలు అయితే మంచి గుల్లగా వస్తాయన్నమాట, చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం ఎక్కువసేపు అయినా అంటే ఇడ్లీలు చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడైతే పప్పు అయితే మొత్తం మెత్తగా రుబ్బింది. ఇంకా ఇప్పుడు పప్పుని మొత్తం తీసిన తర్వాత దీన్ని ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, అసలు కొంచెం పిండి కూడా వేస్ట్ అవ్వకుండా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది అయితే ఇక్కడ నేను చెప్తాను చూడండి. చూడండి ఇక్కడ పిండి మొత్తం చాలా సాఫ్ట్గా వచ్చింది. ఓకే, మీ పిండిని ఈజీగా ఎలా తీసుకోవాలి, తర్వాత క్లీనింగ్ ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చెప్తాను.
ఇప్పుడు
చాలామంది ఏంటంటే పిండి మనం గ్రైండర్ని ఆఫ్ చేసిన తర్వాత పిండిని ఎత్తుతూ ఉంటారు, గిన్నెలోకి వేరే గిన్నెలోకి మార్చుతారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే పిండి ఎక్కువగా వేస్ట్ అవుతుంది. తర్వాత మనము మామూలుగా గిన్నెలో నుంచి తీసినట్టుగా అయితే తీయరాదు, ఎందుకంటే మనకి ఆ మధ్యలో ఆ రాళ్ళు అవి అడ్డం వస్తూ ఉంటాయి కాబట్టి పిండి అనేది సరిగా తీయరాదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. పిండి గ్రైండర్ తిరుగుతూ ఉన్నప్పుడే ఇలా పిండిని కొంచెం కొంచెంగా ఇలా తీసేయండి. ఫస్ట్ ఇలా మొత్తం అంతా కూడా తీసేయండి. మనం మామూలుగా చేపెడితేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా ఇలా తీసేయండి, ఇంకా మొత్తం తీసేయచ్చు. అలాగే ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ చెప్తున్నాను. ఇక్కడ మొత్తం పిండి అంతా తీసిన తర్వాత మళ్ళీ గ్రైండర్ని ఒకసారి ఆఫ్ చేశాను. ఇక్కడ కొన్ని వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ తీసుకొని మళ్ళీ గ్రైండర్ని ఆన్ చేసి ఇప్పుడు ఈ వాటర్ని వేసుకుంటూ ఇంకా అలా చుట్టూ అది అదే తిరుగుతూ ఉంటుంది కదా, మనం వాటర్తో సేమ్ మనం గిన్నెని కడిగేటప్పుడు ఎలా క్లీన్ చేస్తామో సేమ్ అలాగే మొత్తం ఈ రాళ్ళను అదంతా కూడా మొత్తం కడిగేసేయాలి. ఇలా మొత్తం వాటర్ని ఇలా వచ్చే వాటర్ని మళ్ళీ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా అందులోకి వేసి ఇలా తిప్పుతూ ఉంటే ఏంటంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. అసలు కొంచెం పిండి కూడా మనకి వేస్ట్ అవ్వదు. ఇక్కడ నేను చూపిస్తాను, క్లీనింగ్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. చూడండి, ఇక్కడ మొత్తం పిండి అంతా కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా వచ్చేసింది. ఇక్కడ రాళ్ళు అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ గిన్నెలో ఉన్న ఈ వాటర్ని కూడా మనం వేస్ట్ చేయకుండా మళ్ళీ మనం ఆ పప్పులోకి వంచుకోవచ్చు. మనం ఇడ్లీ రవ్వ కానీ దోశ కానీ కలుపుకుంటాం కదా. చూడండి, ఇక్కడ నేనైతే దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. మొత్తం ఆల్మోస్ట్ మొత్తం పోయింది. ఇంకా కొంచెం అది మనం కొంచెం ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా లోపలంతా కూడా ఇక్కడ గిన్నె కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది అనమాట. చూడండి, చాలా సింపుల్గా పిండిని తీయడం సింపులే. పిండిని ఈజీగా తీయొచ్చు, తర్వాత ఈజీగా క్లీన్ కూడా చేసుకోవచ్చు. మనకి ఎక్కడ కొంచెం పిండి కూడా వేస్ట్ అవ్వదన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ క్లీనింగ్ అయితే అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.